హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. ఈరోజు మనం ఒంట్లో వేడిని, వేడి వల్ల వచ్చే నోటిపోతని, వేసవిలో వచ్చే తాపాన్ని తగ్గించే రుచికరమైన ఎంతో హెల్దీ అయిన gasagasaala cura చూడబోతున్నామండి. చాలా సులభంగా చేసుకోవచ్చు. మరి ప్రొసీజర్ చూసేద్దామా? ముందుగా ఒక కప్పు గసగసాలు తీసుకున్నానండి. వీటిని ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి. అందుకే దీనిని వేరే గిన్నెలో తీసుకుని ఇవి మునిగేంత వరకు మనం నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని తీసేద్దాము అంటే వెంటనే అవ్వదండి. చూసారా, ఏదో ఉబ్బినట్టు వచ్చింది. ఒక్క 5 నిమిషాలు అలా వదిలేస్తే కనుక నీళ్లు పైకి వస్తాయి, ఇలా అన్నమాట. ఇప్పుడు మనం ఈ నీటిని వేరు చేసుకోవాలి. అది కూడా వేరే గిన్నె తీసుకుని దానిలో ఒక ఫిల్టర్ పెట్టుకుని ఇలా వేరు చేసుకోవాలి. లేదంటే బియ్యం కడిగినట్టు అలా కడుగుదాము అంటే కనుక ఈ నీళ్లతో పాటు గసగసాలు కూడా చాలా పోతాయండి. అందుకని ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కడిగిన గసగసాల్లో అవి మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మనం ఒక 2 నుంచి 3 గంటల దాకా నాననివ్వాలి. ఇలా నానబెట్టిన తర్వాత దానితో కర్రీ చేసుకుంటాం అన్నమాట. చూసారా, ఇలా వదిలేయాలండి. ఇప్పుడు చూడండి, 2 గంటలు అయిపోయింది. ఇవి చక్కగా నానాయి ఇలా అన్నమాట. వీటితో కర్రీ చేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. ముందుగా గసగసాలు నానబెట్టేటప్పుడు మనం నీళ్లు మరీ ఎక్కువ పోయకూడదండి. అవి మునిగేంత వరకు పోసి ఇంకొంచెం పోసుకోవాలి, అంతే అనమాట. ఇప్పుడు నీళ్లు కూడా తక్కువగా ఉన్నాయి కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళని గసగసాలని డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి, అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే పేస్ట్ అనేది బాగా పల్చగా వచ్చిందనుకో, కూర అనేది ఉడకడానికి చాలా టైం పడుతుంది, కూర కూడా గట్టిగా రాదన్నమాట. అందుకని తగినన్ని నీళ్లు పోసి మాత్రమే ఇలాగ పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకుని ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే మనం తర్వాత కారం అనేది వెయ్యమండి, అందుకే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయ ముక్కలు ఇప్పుడే వేసుకోవాలి. ఒకవేళ కారం లేని పచ్చిమిరపకాయలు అనుకోండి, ఇంకా ఎక్కువ వేసుకుంటే కూర తినేటప్పుడు నోటికి తగులుతూ భలే రుచిగా ఉంటాయండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంచుమించు 3 కప్పుల దాకా వేశాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే రుచి ఇంకా బాగుంటుంది. దీనిని మూత పెట్టి మధ్య మధ్యలో చూస్తూ తిప్పుతూ ఉండాలి. ఈ కర్రీని అయితే నాన్ స్టిక్ లేదంటే అడుగు మందంగా ఉన్న పాత్రలో చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఎందుకంటే గసగసాలు పేస్ట్ వేస్తాం కదండి, అది కింద అతుక్కుపోకుండా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గసగసాల పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో ఇంకొంచెం ఉన్నది కదండి పేస్ట్, దాంట్లో కొంచెం అంటే కొంచెం నీళ్లు పోసి ఇలా బాగా గిలకరించి ఆ వచ్చిన పేస్ట్ని కూడా మనం కర్రీలో వేసుకోవాలి. గసగసాలు చాలా కాస్ట్ ఎక్కువ అండి, అందుకని మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి ఇంచుమించు 10 నుంచి 15 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి మళ్ళీ కలుపుతూ ఉండాలండి. అలాగే అవసరమైతే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చెప్పాను కదా, కూర అనేది కింద అడుగు అంటకుండా ఉండాలి అంటే తగినంత నూనె ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలిపితే కనుక ఈ కూర అనేది చాలా దగ్గర పడింది చూసారా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసి చూసుకుంటూ ఉంటే కూర మాడకుండా ఉంటుంది. అలాగే చివర్లో ఒకసారి కలిపిన తర్వాత ఇంకొంచెం నీళ్లు ఉన్నాయండి దీంట్లో, అందుకనే ఇవి కూడా ఆవిరైపోయేటట్టు మూత తీసి ఉంచుకోవాలి. ఇది మీకు ఎలా ఉంటుందో టేస్ట్ తెలుసా అండి? ఇంచుమించు ఎగ్ పొరుడు కర్రీ చేస్తారు కదా, అలాగే ఉంటుందండి. దీంట్లో రుచికి తగ్గట్టు 3/4 స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, 2 స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఎగ్ పొరుడు కర్రీ తినాలి అనిపిస్తే కనుక వెజిటేరియన్స్కి ఈ కర్రీ చేసేసుకోండి. పుణ్యం పురుషార్థం రెండూ దక్కుతాయి. అన్నంలోకైనా చపాతీలోకైనా మంచి కాంబినేషన్ అండి గసగసాల కర్రీ. మరి మీరు ట్రై చేస్తారు కదా. Please like, share and subscribe Manandhari Vanta.